వినుకొండ కొండపై కొబ్బరికాయలు అధిక ధరలకు అమ్ముతున్నారని నిర్వాహకులపై మండిపడ్డ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణ పరిధిలోని కొండపై తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్ల సందర్భంగా బుధవారం ఘనంగా జరుగుతున్న తరుణంలో కొబ్బరికాయలను నిర్వాహకులు అధిక ధరలకు అమ్మిస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు బుధవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా కొబ్బరికాయలు అధిక ధరలకు ఎందుకు అమ్ముతున్నారంటూ నిర్వాహకులపై మండిపడ్డారు. అలానే మీరు మీకు ఉద్యోగాలు చేయాలా లేదా అంటూ ఎండోమెంట్ అధికారులపై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలను ఎవరైనా సరే అనవసరంగా ఇబ్బందులు పెట్టినా సరే, అధిక ధరలకు కొబ్బరికాయలు అమ్మినా సరే చర్యలు తీసుకుంటామంటూ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు నిర్వాహకులపై మండిపడటం జరిగింది.
మేము పబ్లిక్ ఆక్షన్లో పక్కాగా పోయినసారి 2,60,000 ఉందన్న, మనం తగ్గించి పెట్టాం, 1,15,000 మనకు వచ్చింది. దానికి కూడా సిద్ధపడి 30 40 కాయలు చూపించి పెట్టాం,
మీకు ముందే రేట్ ఫిక్స్ చేసి మీరు టెండర్ పిలవమని చెప్పా.
చేసాం, బోర్డు పెట్టాం, పిలిచాం, పక్కా చూపించాం.
ఒక్క
ఎంత మీద ఏందయ్యా? 30 40 చెప్పాం కదా.
వినండి, పెద్ద బోర్డు అక్కడ బాతుంది, అక్కడ బోర్డు బాతండి. ఒక్క రూపాయి ఎక్కువ అమ్మినా సరే వీడిని తీసేసి పెనాల్టీ డబ్బులు వసూలు చేయండి. వేరే ఇదే స్టాక్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీ టీం చేత అమ్మించేసేయండి, బయటికి పంపించేయండి.
ఏమయ్యా చెప్పినటువంటిది నీకు పబ్లిక్ లో కలెక్టర్ గారు చెప్పారు, సార్ చెప్పారు మొన్న.
ఇక్కడ దోచుకోవడానికి కుదరదు. ఇది వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ అనుకున్నారా దోచుకోవడానికా?
రెండోసారి ఎలా చేయకండి.
నేను గంట గంటకి మనిషిని పెట్టి ఫీడ్ చేసుకుంటా, తేడా వస్తే అదే యాక్షన్ ఉంటుంది. పర్సనల్గా మానిటర్ చేయండి నాకు ఈవినింగ్ దాకా.
అలాగనే.
ఇంకో 2 కౌంటర్లు పెట్టేయండి అవసరమైతే. అందుకే ఇద్దరిని పిలవమన్న టెండరు 2 చోట్ల రూపాయి ఎక్కువ అమ్మినా ఊరుకోను.